తండమామ కథ పుణ్యలోకాలు శివపురం అనే గ్రామంలో రామలక్ష్మి అనే వృద్ధురాలు ఉండేది ఆమెకి ఆంజనేయులనే ఓ కొడుకు ఉండేవాడు ఆంజనేయులు వట్టి అమాయకుడు చిన్నతనంలో తండ్రి మరణించాడు రామలక్ష్మి తనే కష్టపడి కొడుకును పెంచింది ఆంజనేయులకి తెలివితేటలు ప్రసాదించమని దేవుళ్ళందరినీ ప్రార్థించేది ఆంజనేయులు అమాయకుడే కానీ చాలా మంచివాడు శివపురంలో ఆంజనేయుల్ని ఎరగని వారు ఉండరు ఎందుకంటే ఎవరు ఏ పని చెప్పినా ఎవరికి ఏ అవసరం వచ్చినా కాదనకుండా చేసి పెట్టేవాడు అలా చేయటం వల్ల తనకెంతో పుణ్యం వస్తుందనుకునేవాడు తన ఇంట్లో నుంచి ఉదయం బయటికి వెళ్తే వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది చేసుకుంటూ సాయంత్రానికి ఇల్లు చేరేవాడు అతని అమాయకత్వాన్ని కొందరు స్వార్థానికి ఉపయోగించుకునేవారు ఒకసారి తల్లి కొట్టుకెళ్ళి ఉల్లిగడ్డలు తెమ్మని పంపింది ఆంజనేయులు చూడగానే కొట్టువాడికి పని గుర్తొచ్చింది చూడు బాబు కొట్టులో ఉల్లిగడ్డలు నిండుకున్నాయి నువ్వు గోదాంకెళ్ళి ఓ బస్తా ఉల్లిగడ్డలు తెచ్చావంటే నీ పని త్వరగా పూర్తవుతుంది అన్నాడు ఆంజనేయులు ఓ అలాగే అంటూ గోదాంకెళ్ళి బస్తా మోసుకొచ్చాడు ఉల్లిగడ్డలు తీసుకుని వస్తుండగా దారిలో ఇంకో పెద్దావిడ పిలిచి బాబు నాలుగు కడవల నీళ్లు తోడి పెట్టవు అని ప్రాధేయపడింది సరేలే బామ్మగారు అంటూ నీళ్ళన్నీ తోడి బయలుదేరగానే ఇంకొకరు వేరొక పని చెప్పారు అది పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేసరికి సాయంత్రం అయింది ఇంకోసారి పాలు తెమ్మని సాంబయ్య ఇంటికి పంపిస్తే గేదెలకి గడ్డి వేసి కుడితి పెట్టమన్నాడు సాంబయ్య ఆపనంతా పూర్తి చేసి సాంబయ్య పోసిన పాలు తీసుకుని వచ్చేసరికి పూట గడిచింది ప్రతిరోజు ఇదే తంతు తల్లి ఎన్నో విధాలుగా చెప్పి చూసింది నువ్వు ఇలా ఊరందరికీ వెట్టి చాకిరి చేస్తూ పోతే మనం ఉండాల్సిందే అంది అమ్మా చేసిన పనికి ప్రతిఫలం తీసుకుంటే పాపం కదా పుణ్యలోకాలు ఎలా ప్రాప్తిస్తాయి అన్నాడు ఆంజనేయులు కొడుకు ధోరణిపై రాన్ రాను తల్లికి బెంగ ఎక్కువైంది ఆంజనేయులకు డబ్బు సంపాదించాలని అనిపించినా అది ఎలాగో అర్థమయ్యేది కాదు తనకు అది అలవాటు లేని పని గనక శివపురంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా అందరూ పూజారి గారి ఇంటికి వెళ్ళి అడిగేవారు పూజారి తోచిన సలహా ఇస్తూ అందరికీ ఆప్తుడుగా ఉండేవాడు రామలక్ష్మికి పూజారి జ్ఞాపకం వచ్చి వెంటనే వెళ్ళి పూజారి గారితో ఆంజనేయుల గురించి చెబుతూ నాకు వయసు అయిపోయింది నేను ఇంకా చాకరీ చేయలేను వాడికి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు ఊరందరికీ వెట్టి చాకరీ చేయటం ఉత్తి చేతులతో ఇంటికి రావటం మీరు ఎలాగైనా వాడిలో మార్పు తీసుకురావాలి అని ప్రాధాయపడింది పూజారికి ఆంజనేయుల గురించి అంతా తెలుసు కనుక చూడమ్మా నువ్వేం బెంగపడకు రేపు వాడిని మా ఇంటికి పంపించు వాడికి అర్థమయ్యే విధంగా చెప్తాను వాడికి పరుల సేవంటే ఇష్టం కదా అందులోనే డబ్బు సంపాదించే ఉపాయం చెప్తాను అని పంపించాడు పూజారి మరుసటి రోజు రమ్మని చెప్పాడని పూజారి గారింటికి కొడుకుని పంపింది తల్లి ఆంజనేయులు పూజారి ఇంటికి వెళ్ళి రమ్మన్నారట నన్నేం చేయమంటారు అన్నాడు ఏం లేదురా పండగొచ్చింది కదా పనివాడు రాలేరు ఇల్లంతా శుభ్రం చేసి ఓ మానడు బియ్యం దంచి వెళ్ళు అన్నాడు ఆంజనేయులు చీపురు తీసుకుని ఇల్లంతా బూజు దులిపి శుభ్రంగా కడిగి బియ్యం పిండి పట్టి పూజారి గారితో వెళ్తున్నానండి అని చెప్పాడు ఒరేయ్ ఆగు ఇందా ఈ డబ్బు తీసుకో అంటూ కొంత డబ్బు చేతిలో పెట్టాడు పూజారి వద్దండి చేసిన పనికి డబ్బులు తీసుకుంటే తప్పు పైగా మనకి పుణ్యలోకాలు ఉండవట అన్నాడు ఆంజనేయులు అందుకు పూజారి ఇతరులతో పని చేయించుకుని డబ్బులు ఇవ్వకపోతే అలాంటి వారు నరకానికి పోతారట మరి ఊరివారందరినీ నువ్వు నరకానికి పంపిస్తావా అన్నాడు ఆంజనేయులు భయపడిపోయి నిజమా అన్నాడు అక్షరాలా నిజం పోయినలో మునసపు గారి తల్లి చనిపోయినప్పుడు నువ్వు వారింట్లో ఏడు రోజులు చాకరీ చేసి డబ్బులొద్దన్నావుటగా అందుకే ముసలావిడ నరకానికి వెళ్ళిందట అన్నాడు పూజారి ఆంజనేయులు భయంతో అమ్మో అయితే ఇక నుంచి ఎవరు ఏ ఏ పని చెప్పినా చేయను అన్నాడు పూజారి అలా చేయకపోతే నువ్వు నరకానికి వెళ్తావు అన్నాడు మరి ఎలాగండి అన్నాడు ఆంజనేయులు ఏముంది ఎవరే పని చెప్పినా చేయటం దానికి తగినంత డబ్బు తీసుకోవటం అంతే అప్పుడెవ్వరూ నరకానికి వెళ్ళరు అన్నాడు పూజారి పూజారి సలహా ఆంజనేయులకు నచ్చింది అప్పటి నుంచి ఎవరు ఏ పని చెప్పినా డబ్బు తీసుకునేవాడు ఈ విషయం త్వరలోనే గ్రామంలో అందరికీ తెలిసిపోయింది ఆంజనేయులతో పని చేయించుకునే వాళ్ళంతా అతను అడగకుండానే డబ్బులు ఇవ్వటం మొదలుపెట్టారు ఆంజనేయులు అతని తల్లి సుఖంగా బ్రతకసాగారు అయితే ఆంజనేయులకి ఓ సందేహం మిగిలిపోయింది ఒకరోజు తల్లి ఊళ్ళో తలపెట్టుకుని అమ్మ మరి పుణ్యలోకాల మాట ఏమిటి అని అడిగాడు అమాయకంగా అప్పుడు తల్లి మనం పుణ్యలోకాలు వెళ్ళాలంటే వికలాంగులకు అనాథలకు నిస్సహాయులకు సహాయం చేయాలి అప్పుడు వాళ్ళ ముఖంలో కనిపించే ఆనందమే పుణ్యలోకాలు అంది కథ సమాప్తం మరో మంచి కథతో మళ్ళీ కలు